మనకు ఉండేటువంటి కష్టాలను తీర్చడానికి ఎక్కువగా మనం దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాము. మన కష్టాల నుండి త్వరగా విముక్తి చెందడం కోసం, ప్రశాంతమైన మనసు కోసం భగవంతుని ఆశ్రయిస్తూ ఉంటాము. అయితే దేవుడు మన కోరికను విని మన బాధలను తగ్గించాలంటే మనం ఆలయంలోకి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాలి. దేవాలయంలో ఈ నియమాలు పాటిస్తే మీరు కోరుకున్న కోరికలు నేరుగా ఆ దేవుని వద్దకు చేరుతాయి. తద్వారా మీ కష్టాలు అన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవిస్తారు. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్టు. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి సాష్టాంగ ప్రణామం చేయాలి. ఎందుకంటే ధ్వజస్తంభం స్వామి రూపమే. నెమ్మదిగా దేవుడిని మనస్సులో స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. చాలా మంది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని చేతులతో అద్ది నమస్కరిస్తుంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఎందుకంటే దేవాలయం వెనుక భాగంలో రాక్షసులుంటారు. అలాగే ఆలయానికి గజం దూరం నుంచి ప్రదక్షిణ చేయాలి. దేవుడిని కనులారా చూసి ఆ తరువాత కనులు మూసుకుని దేవునికి నమస్కరిస్తూ మీ కోరికలను నెరవేర్చమని ప్రార్థించాలి. శివాలయమునకు వెళ్ళినప్పుడు మొదట నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణలు చేసి కాళ్ళు కడుక్కుని తరువాత శివ దర్శనం చేసుకోవాలి. దేవాలయంలో దర్శనం అయ్యాక తప్పకుండా తీర్థం, శతగోపనం తప్పక తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపనం పెట్టేటప్పుడు తలవంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. ఇది చాలా మందికి తెలియని విషయానికి. ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది. తీర్థము తీసుకొనున్నప్పుడు మూడుసార్లు విడివిడిగా పుచ్చుకొనవలెను. వెంట వెంటనే మూడుసార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో దేవాలయంలో ఉండేటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా చూసుకోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే దేవుని ముందు ఏమైనా కోరికలు కోరుకుని గంట కొడితే అది దేవుడి చెంతకు చేరుతుందని భక్తుల నమ్మకం. ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి. ఏదైనా అమ్మవారి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టే రావాలి. దేవాలయంలో నేతితో దీపారాధన చేస్తే మీ ఇంట్లో సర్వ సుఖాలు, సౌభాగ్యాలు కలుగుతాయి.
శివాలయంలో నందీశ్వరుణ్ణి ప్రార్థించిన తరువాతే స్వామివారిని దర్శించడానికి వెళ్ళాలి. నందీశ్వరుని అనుమతి లేనిదే శివపూజ చేయకూడదు. అలా చేస్తే ఫలితం ఉండదు. దేవాలయంలో ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ధనం, సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. ముఖ్యంగా మహిళలు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కుంకుమ బొట్టు ధరించాలి. అలాగే తలలో ఖచ్చితంగా పూలు పెట్టుకుని వెళ్ళాలి. మహిళలు ఆలయంలోకి జుట్టు విరబోసుకుని ప్రవేశించరాదు. ముఖ్యంగా శుభ్రమైన వస్త్రములు మాత్రమే ధరించాలి. ఆలయంకు వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో అస్సలు వెళ్ళరాదు. మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి తీసుకు వెళ్ళి దేవునికి సమర్పించటం మంచి సంప్రదాయం. అరటి పండ్లను దేవునికి నైవేద్యంగా సమర్పించడం వల్ల అప్పుల బాధ తొలగిపోయి డబ్బు మీ చేతికి వస్తుందని విష్ణు పురాణంలో పేర్కొన్న. దేవుడు గుడికి శంఖం దానం చేయడం వల్ల సిరి సంపదలను దేవుడు అందిస్తాడని విశ్వాసం. అలాగే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆలయంలో అన్నదానం చేయడం వల్ల రాబోయే మీ పది తరాల వారికి మంచి జరుగుతుంది. సంతానం లేనివారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన ఎడల సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి వెళ్ళాలి. అలా వెళితే శరీరం మొత్తం శుచిగా ఉంచుకుని దర్శనం చేసుకున్నట్టు. ఆలయములోనికి తలపాగా ధరించి వెళ్ళరాదు. దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. గుడి పూజారికి కానుకలు ఇవ్వాలి అన్న నియమం ఏమీ లేదు. కాని నీదైవ సేవకునికి నీకు తోచినంత మనస్ఫూర్తిగా ధర్మం చేయుటలో తప్పేమీ లేదు. ఆలయాలలో ఇతరులకు నమస్కరించడం చేయరాదు. ముఖ్యంగా ఆలయంలోకి ప్రవేశించిన తరువాత మనం అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనసుతోనే దేవుడిని స్మరించాలి. శివుడి ఆలయాలను దర్శించినప్పుడు సాధారణంగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణం మాత్రమే చేయాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం స్తోత్రములు చదవకూడదు. ప్రక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. దేవుడికి వీపు భాగంగా మనం కూర్చుని చూపించకూడదు. ఇక శివాలయానికి వెళ్ళినవారు శివుడికి నందికి మధ్యలో నడవరాదు. ఏ దేవాలయంలో నైనా తప్పకుండా మూడు ప్రదక్షిణలు చేయాలి. ఆంజనేయస్వామి దేవాలయంలో అయితే కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం ద్వారా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. శివాలయంలో లింగం చుట్టూ ప్రదక్షిణ చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణం మాత్రమే చేయాలి. చండీశ్వర ప్రదక్షిణ చేస్తే అది పదివేల ప్రదక్షిణతో సమానమవుతుంది. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. దేవాలయంలో భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకుని కంటనీరు పెట్టకూడదు. మనం చేసిన పాపాలు పోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు.
ఎన్ని ప్రదక్షిణలు చేసినా ఒక్క విషయానికి గుర్తుంచుకోవాలి. మన మనసు ధ్యాస అంతా లోపల ఉన్న భగవంతుని మీద మాత్రమే తప్ప ఇతరత్రా విషయాలపై ఉండకూడదు. ఇక వినాయకుని గుడికి వెళ్ళేటప్పుడు గరిక మాలను తీసుకువెళ్ళాలి. గరిక మాలను ప్రతి శుక్రవారం వినాయకునికి సమర్పిస్తే కోరిన కోరికలు తీరటమే కాకుండా మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే శివాలయానికి వెళ్ళినప్పుడు బిల్వ పత్రాలను తీసుకువెళ్తే ఏవైనా బాధలు ఉంటే అవి వెంటనే తొలగిపోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు తులసి మాలతో వెళ్ళాలి. గుడికి వెళ్లే ప్రతి భక్తుడు గుడిలో ఉన్నంతసేపు తన మనసులో దేవుని ప్రార్థిస్తూ ఉండాలి. మనం ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత వస్త్రంతో కానీ ఏదైనా టవల్తో కానీ మన శరీరాన్ని కప్పుకోవాలి. ఎవరైతే రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారో వారికి సకల దేవతల ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే శనివారం రోజు రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేస్తే మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గంజి వస్త్రాలు వేసుకుని దేవాలయంలోకి ప్రవేశించి దేవుడిని దర్శించకూడదు. గుడి బయట యాచకులు ఉన్నట్లయితే వారికి ఏదో విధంగా సహాయం చేయాలి. ముఖ్యంగా మన ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లిన ప్రసాదాన్ని గుడి బయట పంచితే చాలా మంచిది. గుడిలోపల పెద్దగా మాట్లాడకూడదు, నవ్వకూడదు. మరణానికి సంబంధించిన విషయాలు గుడిలో మాట్లాడకూడదు. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలు, దానిమ్మ పండ్లు, ఎర్రటి పూలను తీసుకెళ్లితే మంచిది. అమ్మవారి ఆలయంలో దీపారాధన చేసి తెల్లకలువ పూలతో దీపాన్ని అలంకరించి పూజ చేస్తే తెలివితేటలు, మేధస్సు పెరిగి సాత్విక మార్గంలో సంపాదన పెరుగుతుంది. భారీగా అలంకరణలు చేసుకుని దేవాలయానికి వెళ్ళకూడదు. అక్కడ మన ఆడంబరాలు, స్థాయి, అంతస్తులను చూపించుకునే విధంగా ప్రవర్తించకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి.